మా పవర్ స్టార్ pawan kalyan హీరోగా సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఓజీ చిత్రం ట్రైలర్ అయితే విడుదలైంది మావా. ఎల్బీ స్టేడియంలో ఫ్యాన్స్ సమక్షంలో ట్రైలర్ అయితే విడుదల చేశారు. pawan kalyan గ్యాంగ్స్టర్ పాత్రలు అదరగొట్టేశారు మావా. ఇమ్రాన్ హష్మీ విలన్ గా, ప్రియాంక మోహన్ హీరోయిన్ గా అయితే నటించారు. తమన్ సంగీతం అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది మావా. దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఈ చిత్రం అయితే విడుదల కానుంది మావా. మావా pawan kalyan హీరోగా సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన powerful gangster action thriller O G. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరూ ఈ సినిమాని ఎప్పుడెప్పుడు థియేటర్ లో చూద్దామని ఆతృతగా అయితే వెయిట్ చేస్తున్నారు మావా. ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఓజీ ట్రైలర్ కూడా వచ్చేసింది. హైదరాబాద్ లోని ఎల్బీ స్టేడియంలో గ్రాండ్ గా నిర్వహించిన ఈవెంట్ లో ట్రైలర్ అయితే లాంచ్ చేశారు మావా. వర్క్ కంప్లీట్ అవ్వకపోయినా పర్లేదు అంటూ ఫ్యాన్స్ కోసం ట్రైలర్ అయితే ప్రదర్శించారు. ఓజీ ట్రైలర్ లో pawan kalyan ఓజస్ గంభీర అనే గ్యాంగ్స్టర్ పాత్రలు అయితే అదరగొట్టాడు. ఎంతకు ముందెన్నడూ చూడని విధంగా తన స్క్రీన్ ప్రెజెన్స్ తో అయితే ఆకట్టుకున్నాడు మావా. ఫ్యాన్ బాయ్ సుజిత్ ఫ్యాన్స్ తమ హీరోని ఏ విధంగా చూడాలని అనుకుంటారో ఆ విధంగా ప్రజెంట్ అయితే చేశారు. ఆయన dialogue delivery, O G attitude fans కు పూనకాలు తెప్పించేలా ఉన్నాయి. కత్తితో రౌడీలను ఊచకోత కోసే సీన్, గన్ పట్టుకుని ఓజస్ గంభీర ఓజస్ గంభీర అంటూ ఊగిపోయే యాక్షన్ సీక్వెన్స్ హైలైట్ గా అయితే ఉన్నాయి మావా. స్టైలిష్ విలన్ గా ఇమ్రాన్ హష్మీ ఆకట్టుకున్నారు. హీరోయిన్ గా ప్రియాంక మోహన్ హోమ్లీగా అయితే కనిపించారు మావా. శుభలేఖ సుధాకర్, శ్రీయారెడ్డి, అర్జున్ దాస్, హరీష్ ఉత్తమన్, ప్రకాష్ రాజ్ కూడా ఈ ట్రైలర్ లో అయితే కనిపించారు మావా. ఓజీ ట్రైలర్ లో విజువల్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్రత్యేక ఆకర్షణగా అయితే నిలిచాయి. హీరో ఎలివేషన్ సన్నివేశాల్లో తమన్ కంపోజ్ చేసిన బీజిఎం దద్దరిల్లిపోయేలా ఉంది మావా. కాకపోతే అక్కడక్కడ సౌండ్ మిక్సింగ్ సరిగ్గా అయితే జరగలేదనిపిస్తుంది. మరి ఈ ట్రైలర్ మీకెలా అనిపించింది అనేది కూడా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసింది మావా. ఓజీ మూవీస్ నుంచి వచ్చే ట్రైలర్ లో మీకు ఎక్కువగా ఏది హైప్ ఇచ్చిందో ఆ ట్రైలర్ కూడా కొద్దిగా మెన్షన్ చేసి అయితే కామెంట్ చేసింది మావా. అలాగే మీరు అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మావా. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరిన్ని ఇలాంటి మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ లో పెట్టుకుంటున్నారు అయితే అనుకుంటున్నాను మావా. అలాగే thank you for watching, thank you for your love and tata bye bye, see you మావా. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.